Sweet potato paneer curry కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ఉడికించిన చిలగడదుంపలు పావు కిలో, పన్నీర్ ముక్కలు 50 గ్రాములు, టమాటోలు 2, ఉల్లిపాయలు 2, ఉడికించిన క్యారెట్లు 2, జీడిపప్పు కొద్దిగా, గరం మసాలా 1 టీ స్పూన్, పచ్చిమిరపకాయలు 3, పచ్చి కొబ్బరి తురుము 2 టేబుల్ స్పూన్లు, అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టీ స్పూన్, ఉప్పు తగినంత, కారం తగినంత, పసుపు చిటికెడు, కొత్తిమీర కొద్దిగా, నూనె 3 టేబుల్ స్పూన్లు.
ఫస్ట్గా నూనె తీసుకుని మనం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేద్దాం, క్యారెట్ వేద్దాం.
ఈ క్యారెట్లు ఉడికించేసి
వేగించాలి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్. ఇది వేగించాం కదా గీత.
ఓకే
తర్వాత జీడిపప్పు యాడ్ చేద్దాం దీంట్లో. గీత జీడిపప్పు కూడా వేగిపోయింది.
ఓకే ఓకే.
తర్వాత పచ్చిమిర్చి వేద్దాం, వేసేద్దాము.
పన్నీర్ ముక్కలు కూడా వేసేయాలా? వేసేసేయండి.
టమాటా ఆనియన్ పేస్ట్ ఇది
టొమాటో ఆనియన్ కలిపేసి పేస్ట్ చేశారా?
పేస్ట్ చేశాను.
అంటే ఏమైనా ఉడికించి చేసారా లేకపోతే పచ్చివే గ్రైండ్ చేసేసారా కలిపేసి?
ఆహా లేదు, పచ్చిదే గీత.
ఓకే
కొంచెం దీనికి వేగుతుంది కదా, మనం మూత పెడదాము
ఓకే
గీత. ఇప్పుడు కొంచెం పచ్చి కొబ్బరి గీత, కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ గీత.
ఓకే ఓకే. ఇంకా మనకు కావాల్సినవన్నీ ఇప్పుడు వేసేసుకోవటమేనా?
అవును గీత, కొంచెం కారం.
ఓకే, ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాము, అల్లం వెల్లుల్లి కూడా వేసాము కాబట్టి కొంచెం చూసి.
అవును గీత, కొంచెం వాటర్ యాడ్ చేద్దాం.
ఓకే, ఇంక ఈ వాటర్లో జస్ట్ మనకు అలా మగ్గితే ఇంకా అయిపోయినట్టేనా?
ఇంకా ఉంది గీత, స్వీట్ పొటాటో వేద్దాం
ఇంకా ఉందా? ఓ అవును, మెయిన్ ఇంగ్రీడియంట్ వేయలేదు కదా ఇప్పటిదాకా.
గీత. ఇప్పుడు స్వీట్ పొటాటో కూడా యాడ్ చేద్దాం.
అంటే ఆల్రెడీ ఉడికించి ఉంటుంది కాబట్టి.
ఉడికిచ్చి పొట్టు తీసేసి పెట్టుకున్నాం కదా మనం ఇందాక.
Okay okay
మూత పెడదాం గీత.
ఓకే
కొంచెం కలిసిందిలే చూద్దాము.
ఓకే
దీంట్లో ఇప్పుడు కొంచెం గరం మసాలా యాడ్ చేద్దాం గీత.
ఓకే
కొంచెం కొత్తిమీర వేద్దాం గీత. వేసి కలిపేద్దాం ఒకసారి
ఓకే ఓకే,
గీత. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేద్దాం.
ఆఫ్ చేసేసాను.
ఓకే, సర్వింగ్ బౌల్లో సర్వ్ చేద్దాం.
తీసేద్దామా ఇంకా? ఓ, ఇక్కడ ఏంటో చేశారే,
ఇదిగోండి, మేము కూడా హెల్ప్ చేస్తున్నామండి మీకు.
చిన్న డక్కుని చేసాము.
చిన్న డక్కం చేశారా? బాగుంది. చిలకడ దుంపతో స్వాన్ చేశారనమాట. అండ్ అలాగే చక్కగా ఎర్రటి ముగ్గు పెట్టారు పండు మిర్చితో, లవంగం కళ్ళు.
పండు మిర్చి, లవంగం, కళ్ళు, దీనికి ఇవి రెక్కలు.
ఇవి మేము ఇప్పుడు Abiruchi లో కార్వింగ్ చూపిస్తూ ఉంటారు కదా, చూస్తూ ఉంటారా?
చూస్తూ ఉంటా, చూసి రెగ్యులర్గా ఫాలో అయ్యి నేను చేసింది.
ఫాలో అయ్యే చేశారా?
కొంతవరకు చూసి కొంతవరకు నా ఐడియాతో చేసింది.
ఐడియాతో అనమాట.
అవును
అదే అంటే అక్కడ ఒక ఐడియా ఇస్తారు, దాన్ని మీరు ఎలా ఇంప్లిమెంట్ చేస్తారు అనేది ఇంకా మీ టాలెంట్ మీద ఆధారపడి ఉంటుంది అనమాట.
అవును అవును
సో మొత్తానికి చూసారు కదండి, బాగా చేశారు. ట్రై చేస్తుండండి ఇలాగే మంచి మంచి కార్వింగ్స్.
గీత సర్వ్ చేద్దాము.
ఓకే, చేసేసేయండి.
గీత దీంట్లో కొంచెం పచ్చి కొబ్బరి యాడ్ చేద్దాము సర్వింగ్ చేయడానికి.
ఓకే, చపాతీ కూడా రెడీ చేశారా? ఓకే, చూసారు కదండి, మొత్తానికి వేడివేడిగా sweet potato paneer curry ready అయిపోయింది.
చపాతీ కర్రీ.